Hi, welcome to Chetana Media. T D P జాతీయ కార్యదర్శి నారా లోకేష్పై వైసీపీ నేత Sajjala Ramakrishna Reddy చేస్తున్న విమర్శలను TDP MLC Deepak Reddy తిప్పికొట్టారు. రెండు రోజుల క్రితం ఏపీ ప్రభుత్వం నేచురల్ గ్యాస్పై వ్యాట్ను పది శాతం పెంచుతూ తీసుకున్న నిర్ణయం పద్నాలుగు పాయింట్ ఐదు శాతం ఉన్న వ్యాట్ ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతంగా మారింది. సంక్షేమ పథకాలకు నిధులు అవసరం కావడంతో రాష్ట్రంపై అప్పుల భారం పెరుగుతోందని, అందువలన ఈ పెంపు తప్పడం లేదని ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై స్పందించిన నారా లోకేష్ ఈ పెంపు సామాన్యుడికి భారమవుతుందని ట్వీట్ చేశారు. లోకేష్ వ్యాఖ్యలను ఖండిస్తూ సజ్జల లోకేష్ ముందు తెలుగును చదవడం తెలుసుకోవాలని, తాము వ్యాట్ పెంచింది ఎల్పీజీ పైన కాదని సీఎన్జీ పైన మాత్రమేనన్నారు. నారా లోకేష్ ఎంత చదువుకుని ఏమి ఉపయోగం? సీఎన్జీ ఎల్పీజీకి కూడా లోకేష్కు తేడా తెలియడం లేదని, అత్యాశకు పోయి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. సజ్జల విమర్శలపై తీవ్రంగా స్పందించిన TDP MLC Deepak Reddy Sajjala Lokesh గారి తెలుగును కామెంట్ చేసే ముందు జగన్ గారికి అఆలు నేర్పాలన్నారు. లోకేష్ గారికి తెలుగు మాట్లాడడం రాదంటున్న సజ్జల గారు ఈ మధ్య జగన్ రెడ్డి గారు వదిలిన రికార్డెడ్ వీడియోలు చూసినట్టు లేరని, ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే సలహాదారు అయిన తర్వాత Sajjala Ramakrishna Reddy గారి మెదడు అరికాల్లోకి జారిందా అనే అనుమానం కలుగుతోందని విమర్శించారు. తెలుగుకే తెగులు పట్టిస్తూ జగన్ రెడ్డి మాట్లాడుతున్న తెలుగు చూసి ప్రజలు అసహ్యించుకుంటున్నారన్నారు. ముందు సజ్జల రెడ్డి గారు జగన్ రెడ్డి గారికి అఆలు నేర్పాలి, ఆ తరువాత పది మంది జర్నలిస్టుల ముందు కూర్చోబెట్టి లైవ్లో మాట్లాడించాలి, వారి ప్రశ్నలకు సమాధానాలు చెప్పించాలి. ఈ పని చెయ్యగలరా సజ్జల గారు అంటూ ప్రశ్నల పరంపరను సంధించారు దీపక్ రెడ్డి. లోకేష్ మగాడిలా వంద మంది జర్నలిస్టుల మధ్యలో నిలబడి మాట్లాడతారని, అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానమిచ్చి ఇంకా ప్రశ్నలు ఉన్నాయా అని అడిగి కానీ వెళ్లరని దీపక్ రెడ్డి అన్నారు. సజ్జలరెడ్డి గారికి దమ్ముంటే తలదించుకోకుండా, అనుమానపు చూపులు లేకుండా జగన్ రెడ్డి గారితో లైవ్ ప్రెస్ మీట్ పెట్టించాలన్నారు. నేచురల్ గ్యాస్పై పన్ను పెంచితే ప్రజలపై భారం పడదు అంటున్న సజ్జలరెడ్డి గారు పెంచిన పన్ను భారం ఎవరి మీద పడుతుందో వివరించాలన్నారు. పది శాతం పెంచిన వ్యాట్ ఇడుపులపాయ నేలమాలిగల్లోంచి తీసి కడతారా అని ప్రశ్నించారు. పెంచిన వ్యాట్ వల్ల వంట గ్యాస్ వినియోగదారులపై భారం ఎలా పడదో చెప్పాలన్నారు. కొన్ని జిల్లాల్లో పైపుడ్ గ్యాస్ని వంట గ్యాస్గా వినియోగిస్తున్న సంగతి సజ్జలకు తెలీదా, లేక తెలియనట్టు నటిస్తున్నారా అని ప్రశ్నించారు. సీఎన్జీతో నడిచే ఆటోలు, ఇతర వాహనాలపై పడే భారం ప్రజలకే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అవుతుందని తెలిపారు దీపక్ రెడ్డి. మీరు పెంచిన భారం ప్రజలపై పడదు అంటున్నారు, మరి ఎవరి మీద పడుతుందో చెప్పే దమ్ముందా అంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇంతకు ముందు కూడా ఆర్టీసీ ఛార్జీలు పెంచి ప్రయాణికుడిపై భారం పడదన్నారని, ఇసుక ధర పెంచి ఇల్లు కట్టుకునేవాడికి నష్టం లేదన్నారని, మరి ఈరోజు ఆ భారాన్ని ఎవరు మోస్తున్నారని ప్రశ్నించారు. పెంచిన పన్నులు ఏవీ ప్రజలకు భారం కాదంటున్న సజ్జల రెడ్డి గారు పెంచిన భారాన్ని జగన్ రెడ్డి దోచుకున్న లక్ష కోట్ల నుండి ప్రభుత్వ ఖజానాకి చెల్లిస్తున్నారా అని ప్రశ్నించారు. సంక్షేమ కార్యక్రమాల అమలు కోసం పన్నులు పెంచుతున్నా అని జగన్ రెడ్డి గారు నిస్సిగ్గుగా ప్రకటిస్తే పెంచిన భారం ప్రజలపై పడదు అని సజ్జలరెడ్డి అనడం విడ్డూరంగా ఉందన్నారు. మద్యం ధరలు పెంచితే ఎక్కువ తాగరు అని, దానివలన మత్తు ఎక్కడని ప్రభుత్వం చెబుతోంది. మరి మద్యం ధరలు తగ్గాక మద్యం వినియోగం తగ్గిందా లేక పెరిగిందా తెలపాలని డిమాండ్ చేశారు. రైతులకు ఉచిత విద్యుత్ పథకంలో ప్రభుత్వం తెస్తున్న మార్పులకు సంబంధించి మాట్లాడుతూ మీటర్లు పెడతాం కానీ రైతుకు మోత ఉండదు అంటున్నారని, రేపు విద్యుత్ ఛార్జీలు పెంచి వాడుకుంటే షాక్ కొట్టదా అని పేదవాడిని అవమానిస్తారా అని దీపక్ రెడ్డి వ్యాఖ్యానించారు.